అరకు పార్లమెంట్లో టిడిపి బలోపేతమే లక్ష్యం. అరకు పార్లమెంటరీ టిడిపి అధ్యక్షురాలు తేజవతి. అరకు పార్లమెంటరీలోని 7 నియోజకవర్గాల్లో టీడీపీని బలోపేతం చేసి పార్లమెంట్ స్థానాన్ని టీడీపీ కైవసం చేసుకునేలా కృషి చేస్తానని నూతనంగా అరకు పార్లమెంటరీ టీడీపీ అధ్యక్షురాలుగా నియమితులైన మోజోరు తేజోవతి అన్నారు. ఆదివారం పార్వతీపురం నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయచంద్ర మాట్లాడుతూ టీడీపీ పార్టీ ఎల్లప్పుడూ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటుందనడానికి తార్కాణం తేజోవతి నియామకమేనని అన్నారు. మహిళా సాధికారతను నిరూపిస్తూ ఆమెకు పార్లమెంటు పార్టీ అధ్యక్షురాలుగా నియమించడం ఆహ్వానించదగ్గ పరిణామమని, ఆమెకు అన్ని విధాలా తమ నియోజకవర్గం నుండి పూర్తి సహకారాన్ని అందిస్తామని తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో విస్తరించి ఉన్న నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో పర్యటించి కార్యకర్తలు నాయకులకు అందుబాటులో ఉంటూ పార్టీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేసి రానున్న రోజులలో 7 నియోజకవర్గాలు టీడీపీ కైవసం చేసుకుని పార్లమెంట్ సీటును సాధించడమే లక్ష్యంగా పనిచేస్తానని, దీనికి అందరి సహకారం కావాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు బోనెల విజయచంద్ర గారికి, మా సహోదరులు, అలాగే మా మండల పార్టీ అధ్యక్షులకు, టౌన్ పార్టీ అధ్యక్షులకు, పెద్దలైనటువంటి సత్యం డాడీకి, మిగతా కార్యకర్తలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు మరియు నమస్కారాలు. నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిందంతా కూడా మీరే. ఉపాధ్యాయ వృత్తిని విడిచిపెట్టి రాజకీయంలో అడుగుపెట్టిన నన్ను, ఈ బృహత్తర పదవిని చేపట్టిన నన్ను ఎంతో పై స్థాయిలో కూర్చుని పెట్టిన గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరియు అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే లోకేష్ బాబు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అరకు పార్లమెంట్ అనేది చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే ఇక్కడి నుంచి 500 కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. అరకు, పాలకొండ, పార్వతీపురం, కురుపాం, మరి సాలూరు, అరకు, పాడేరు మరియు రంపచోడవరం 7 నియోజకవర్గాలు కూడా చాలా దూరంగానే ఉంటాయి. అయినా సరే మరి వారందరినీ కూడా నేను సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్త కూడా నేను తెలియాలి, అరకు, పాడేరు, కురుపామే, పార్వతీపురమే కాకుండా రంపచోడవరంలో కూడా నేను ప్రతి ఒక్క కార్యకర్తకి తెలిసేటట్టుగా నేను తిరిగి కృషి చేస్తాను. అలాగే పార్టీని కూడా మరింత బలోపేతం చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి అరకు ఎంపీ అనేది గెలిచి తీరుతాను. దానికి నా వంతు కూడా సహకారం అందిస్తూ పార్టీని మరింత బలోపేతం చేస్తూ ముందుకు సాగుతాను సార్. కేఎస్ఎస్ నుంచి పార్లమెంటు అధ్యక్షులు ఎవరు కార్యదర్శుల వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను సహకారిగా ఉంటాను. మీరందరూ కూడా అందరూ నాకు సహకరించి ప్రతి ఒక్కరూ కూడా నన్ను నడిపిస్తారని, మీ అందరికీ సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పిస్తారని మరొక మారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.